హాయ్ ఫ్రెండ్స్, మేమైతే రైల్వే స్టేషన్కి వెళ్ళాం ఈరోజు. మా ఆడపడుచు ఉంది కదా, మా వదిన మా వదిన ఏమో సికింద్రాబాద్ వెళ్తుంది, వందే భారత్ ట్రైన్కి వెళ్తుంది. ఇంక దింపడానికని బావ నేను వచ్చాం. మీరు కూడా చూద్దురు రండి, వందే భారత్ ట్రైన్ వస్తుంది. అదిగోండి, సి సిక్స్ మాది కోచ్ నెంబరు.
ఇంకా నేను, బావ,
మా అన్నయ్య కూడా వచ్చారు. ఇంకొచ్చింది ట్రైను, వచ్చాం దింపడానికి.
ముగ్గురు
ఫస్ట్ టైం వదిన జర్నీ.
ఇంకా ఆగితే కానీ ఓపెన్ అవ్వవంట డోర్స్.
ట్రైన్లో ఎప్పుడు అందరు ఫ్యామిలీతో కలిసి వెళ్తాం, ఈసారి మాత్రం ఇంకొకదే వెళ్తుంది. Four hours train, four hours journey అని ఇంకా ఎక్కిచ్చాం ట్రైన్. ఇదైతే తొందరగా దిగెద్దులే అని. అటు నుంచి మా మరిది గారు వస్తారు. వచ్చింది, నేను ఇక్కడ ఉన్న వదిన అన్నయ్య. ఇంకా ఆగింది. ఇక్కడైతే డోర్ల దగ్గర ఖాళీ లేదు, ఫుల్ రష్గా ఉన్నారు. పక్కన ఇంకో ఉంది డోరు, ఇంకా అక్కడ ఖాళీగా ఉందని ఇంక అటు నుంచి ఎక్కిచ్చా వదిన్ని. ఇంకా బ్యాగులు అవన్నీ తీసుకెళ్ళి ఫైవ్ మినిట్స్ ఏంటంట, ఫోర్ మినిట్స్లో మనం లోపలికి వెళ్ళి ఎక్కి మళ్ళీ ఎమ్మటి రిటర్న్ అవ్వాలి, లేదంటే డోర్లు క్లోజ్ అయిపోతాయి. ఇంక నువ్వు ఉండు నేను వెళ్తానని తీసుకున్నారు బాగా ఫోన్ అయితే. ఇంక లోపల తీస్తానని ఇంకా తీసుకున్నారు ఫోను. నువ్వు కూడా రా అన్నారు. నేనైతే ఎక్కడ మీరు ఎక్కండి అని చెప్పా. ఇంక లోపల అయితే ఫోన్ ఇచ్చేసాను లోపలికి. ఇంక లోపల అయితే ఇలాగ ఉందని బావ ఇంక వీడియో తీశారు. చాలా బాగుంది, ఏసీ కూడా ఫుల్గా. విజయవాడ నుంచి సికింద్రాబాద్కి థౌజండ్ రూపీస్ టికెట్. మొత్తం ఏసీ మొత్తం సిట్టింగు, స్లీపర్ గట్రా ఏమి ఉండదు. చాలా బాగుంది. కానీ అంత తొందరగా దిగాలంటే కొంచెం ఇబ్బంది కదా అని కరెక్ట్ టయానికి వస్తుంది. నిమిషం అటు లేట్ లేదు ఇటు లేట్ లేదు, చక్కగా కరెక్ట్ టైంకి ఉంటుంది. ఇంకెదరికి వెళ్ళారు, బావేం ఇటువైపు ఎక్కాలి, అటువైపు లగేజ్ తీసుకున్నట్టు ఎక్కేశారు. ఇంకా ట్రైన్ ఏం కదులుతుందని ఇంకా వేరే దీనిలో నుంచి కిందకు వచ్చేసారు. ఇలా దిగేశారు. ఇంకా ట్రైను కరెక్ట్గా ఫైవ్ మినిట్స్ ఆగుతుంది ట్రైను. చాలా బాగుంది. కాబట్టి జర్నీ కూడా చేసినట్లుంది ఫోర్ అవర్స్ అంటే విశాఖపట్నం. చాలా బాగుంది ట్రైన్ కూడా. ఇంక పొద్దున్న ఇంక మేము వచ్చేస్తున్నా, గ్లాసుల్లో నుంచి మేము కనబడుతున్నాం కానీ లోపల ఉన్న వాళ్ళు మాత్రం అంతగా కనబడట్లే. ఇంకా అన్నయ్య నేను కలిసి ఇంక వచ్చేస్తున్నాం. పద వెళ్ళిపోదాం. ఇంకా ట్రైన్ ఒకటి మూవ్ అయింది.
హాయ్ చెప్పు.
ట్రైన్ మూవ్ అవ్వకముందే డోర్ క్లోజ్ అయిపోయింది, ఇంకా స్టార్ట్ అవుతుంది.
అలాగే క్లోజ్ అయిపోయినాయి.
చాలా బాగుంది.
కదా వెళ్ళాల్సింది.
చాలామంది రష్ బాగా ఎక్కువగా ఉన్నారు, ఖాళీ కూడా లేదు ట్రైన్.
ఏమో వచ్చింది అట్టునే వచ్చింది.
సిట్టింగే, కాకపోతే ఎవరు ఎక్కినా స్పీడ్గా దిగాలి, లేదంటే మాత్రం అసలు డోర్లు క్లోజ్ అయితే అసలు ఓపెన్ చేయడానికి కూడా ఇంకా అవ్వదు. పక్కన ఖమ్మం స్టేషన్ ఇంకా దిగాల్సిందే. చాలా బాగుంది ట్రైన్, ఇంక వెళ్ళిపోతుంది. బాయ్ బాయ్ చెప్పేసాం, ఇంక వెళ్ళిపోదాం పదండి మన ముగ్గురం. బయట పార్కింగ్లో బండి బళ్ళు పెట్టాం కదని. ఇంకా అన్నయ్య ఏమో కరెక్ట్ టయానికే తీశారు ట్రైన్ అంటున్నారు. అవును కరెక్ట్ టయానికేను. గాలి వానలాగా వచ్చి వెళ్ళిపోయింది ట్రైను, చాలా బాగుంది. సరే ఇంటికి వెళ్ళిపోదాం నడని ఇంకెళ్తున్నాం. ఖాళీగా ఉంది రైల్వే స్టేషన్ కూడా, అంత రష్ అయితే ఏం లేదు. సరే బాయ్. మా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.